తిరిగి సూత మహర్షి ఇట్లు చెప్తున్నారు. బ్రహ్మరుద్రాదులు ఈ పురాణాన్ని విశేష రూపంలో విని ఉన్నారు. బ్రహ్మ ద్వారా ఈ పురాణాన్ని విన్న వ్యాసుడు నాకు వివరించగా నైమిషంలో నివసిస్తున్న మీకందరికీ ఈ వృత్తాంతం నేను అందజేయనున్నాను. ఈ ఘనతరమైన పురాణంలో సర్గ, దేవతార్చన, తీర్థమహత్యము, భువనకోశ, మన్వంతర వర్ణనలు ఉన్నాయి. వీటితో పాటు వర్ణాశ్రమ, రాజ్యధర్మ, వ్యవహార ధర్మ, దానధర్మ, ధర్మకార్య అంశాలు, వ్రతములు, వైద్యం, షడంగపూర్వక శాస్త్రాలు, ప్రళయం, వంశవర్ణనం, ప్రపంచ జ్ఞానం చెప్పబడ్డాయి. వాసుదేవుని కృపచేతనే కదా తన శక్తి సామర్థ్యాలను పెంపు చేసుకొని గరుత్మంతుడు శ్రీహరికి వాహనమైనాడు. ఏ ప్రభువు ఉదరంలో ఈ బ్రహ్మాండ భాండం ఉందో అట్టి జగత్ప్రభు యొక్క క్షుధార్తిని సైతం తీర్చగలవాడు ఆ గరుడుడే. అట్టి గరుడుని దర్శించిన, స్మరించిన సర్పభయం అంతరించగలదు. గరుడ మంత్రం ద్వారా కశ్యపుడు దగ్ధవృక్షాన్ని చిగురింపచేశాడని ఇంతకు ముందే చెప్పి ఉన్నాను కదా. ఈ మంత్రాన్ని మొట్టమొదటగా గరుడు కశ్యప మహర్షికే చెప్పాడు. ఏ ప్రకారం శివాది దైవతాలకు హరిద్వారా ఈ పురాణం అందిందో ఆ ప్రకారమే మీకు ఇది వినిపించనున్నాను. రుద్రుని ప్రశ్న, హరి చేసిన సృష్టి వర్ణన. పురాణము ఐదింటిని తప్పక వివరించవలసి ఉంటుంది. ఆ ఐదు ఇవి: సృష్టి, లయము, వంశము, మన్వంతరాలు, వంశపరంపర. వీటిని గూర్చి రుద్రుడు హరిని అడిగినప్పుడు హరి ఇలా చెప్పారు. రుద్ర, సృష్టి స్థితి ప్రళయములనే పాప వినాశనమైన సనాతన క్రీడకు నేనే కారకుడను. కాలపురుషుని రూపంలో సమస్త జగత్తులోనూ వ్యాపించి ఉన్నది నేనే. పిల్లలు బొమ్మలతో ఆడుకుంటూ వినోదించినట్లే ఆది అంతం లేని వ్యక్తావ్యక్త రూపాలు కలిగిన జగద్వ్యాపారాన్ని వినోదకేళి వలె నిర్వర్తిస్తూ ఉంటాను. నా నుండి అవ్యక్తమైన ఆత్మ మొదటగా ఉత్పత్తి కాగా అందు నుండి బుద్ధి, దాని నుండి మనస్సు, అందులో నుండి ఆకాశం, ఆ తదుపరి వాయువు, దానిలో నుంచి తేజం, అటుపైన జలం, దీని నుంచి పృథ్వీ జనించాయి. ఇట్లా ఒకదాని సృష్టి మరొకదానికి ప్రేరణ కాగా అంతిమంగా హిరణ్మయమైన అండం ఉత్పత్తి అవుతుంది. అంటే బంగారపు వర్ణపు అండము ఉత్పత్తి అవుతుంది. ఆ అండంలోకి అంతర్గతంగా ప్రవేశించి జగత్ సృష్టికి కారణమైన దేహధారణను నేను స్వయంగా రూపొందించుకుంటాను. ఆ రూపమే స్రష్ట అనబడే చతుర్ముఖ బ్రహ్మరూపం. రజోగుణ మాత్రము చేత దేవదానవ మానుష సహిత సృష్టికి కారణభూతమైన బీజము ఆ అండములోనే నిక్షిప్తమై ఉంటుంది.
సృష్టించేది బ్రహ్మ కాగా పాలన పోషణ ఉద్ధరణ నేను చూసుకుంటాను. లయకారకుడు రుద్రుడు కల్పాంతమున ఈ క్రీడకు చరమగీతం పలుకుతాడు. తిరిగి సృష్టి వేళ పరమాత్మ నుండి ఇదంతా ఒక చక్రభ్రమణంలా కొనసాగుతూ ఉంటుంది. మొట్టమొదట మహత్తత్వం ఎప్పుడైతే నా అవ్యక్తం నుండి ఉత్పన్నమైందో రూప, గంధ, శబ్ద, స్పర్శలనే పంచ తన్మాత్రలు వీటి నుంచి నింగి, నేల, నీరు, నిప్పు, గాలి అనే పంచభూతములు జనిస్తాయి. పంచతన్మాత్ర సృష్టిని, భూత సర్గ సృష్టిని వ్యక్తి రూపంలోనికి తెచ్చాక నేను ప్రాకృత సర్గ, వైకారిక సర్గ సృష్టికి శ్రీకారం చుడతాను. కర్మేంద్రియ, జ్ఞానేంద్రియ, బుద్ధి సృష్టి కనుక దీనిని ఐంద్రిక సర్గ అని పలుకుతారు విజ్ఞులు. సర్గ అనేది ఇక్కడ విస్తృత అర్థంలో వాడపడింది. సృష్టి యావత్తు ఒక్కసారిగా జరగలేదు. వివిధ దశలలో జరిగినందున సర్గ శబ్దం పలుమార్లు ఆవృత్తమవుతూ ఉంటుందని గమనించాలి. ఒక్కొక్క దశకు ఒక్కొక్క పేరు ఉంటుంది. వృక్షాలు, పర్వతాల సృష్టి నాలుగవది. దీనికి ముఖసర్గ అని పేరు. స్థావర సృష్టి ఇది. ఐదవ సృష్టిని తిర్యక్ సర్గగా చెప్తారు. పశుపక్ష్యాదులు ఈ సర్గలోనివి. ఊర్ధ్వస్తోత్ర సృష్టి ఆరవది. దేవతల ఉత్పత్తికి ఇది చెప్పబడగా ఏడవదైన అర్వాస్తోత్ర సృష్టిలో జనసమూహాలు అనగా మానవులు జనించారు. ఎనిమిదవ సృష్టి అనుగ్రహ సర్గ. సాత్విక తామస గుణములు ఈ సర్గ ద్వారా సృష్టించబడ్డాయి. మొత్తం ఈ 8 సృష్టులలో 5 దశలు వైకృత సర్గలు, 3 ప్రాకృత సర్గలు. ఇక చివరిదైన కౌమార సర్గలో అనగా 9వ కౌమార సర్గలో ప్రాకృత, వైకృత సృష్టి 2 విధాలు ఉంటాయి. ఎప్పుడైతే ప్రజాపతి సృష్టి కార్యాన్ని ఆరంభిస్తాడో అప్పుడు ఆయన సంకల్పానుసారం దేవతలు, మనుజులు, స్థావరాలు, తిర్యగ్జంతువులు అనే 4 రకాల సృష్టులు జరుగుతాయి. అయితే వీటికంటే ముందుగా బ్రహ్మచే మానసపుత్రులు సృష్టి చేయబడ్డారు. తదుపరి దేవ, అసుర, పితృగణ, మానుష సృష్టి వచ్చింది. ఇక్కడ ప్రజాపతి జంఘువుల నుంచి అసురులు జన్మించారు. అది బ్రహ్మదేవుని యొక్క తమో గుణమైన దేహం. ఆ తనువును బ్రహ్మ వదిలివేయగా ఆ దేహం రాత్రి అనబడే చీకటికి నిలయంగా వ్యక్తమైంది. తమ జన్మకి దాదాపు సమానంగా ఉండే తమో గుణం రాత్రికి అంటే నిశ కూడా ఉండడం చేత అసురులకు రాత్రి బలం ఎక్కువ. సత్వగుణం స్వీకరించి విధాత చేసిన దేవతల సృష్టి ఆయన ముఖ నిర్గతమై బయలువెడలింది. అది పగలు. తదుపరి బ్రహ్మ ఈ దేహాన్ని వదిలేశాడు.
రాత్రి పగలు మధ్య సంధ్యాంశ కాలంలో సాత్విక తామస గుణ సంయుతంగా ఒక సృష్టి జరిగింది. అది పితృగణ సృష్టి. ఈ రెండు గుణాల కంటే విలక్షణమైన రాజస గుణ దేహధారి అయి ప్రజాపతి చేసిన సృష్టి మానవులు. ఈ తనువును కూడా ఆయన వదిలివేయగా అది ప్రాతకాల వేళ అయ్యింది. అనగా ఉదయ సంధ్యా సమయం. కాలసూచికలుగా నిలిచిన రాత్రి పగలు ఉభయ సంధ్యలు అనేవి పరమేష్టి మేను నుండి జనించినవే. బ్రహ్మ రజోగుణ శరీరాన్ని అంటిపెట్టుకుని క్షుధ క్రోధం అనే రెండు గుణాలు ఉండేవి. ఆయన ఆ శరీరాన్ని వదిలివేయగా అవి రెండు మానవులను ఆశ్రయించాయి. అయితే ఈ గుణాల యొక్క అతిశయం మానవులు భరించజాలరని భావించిన బ్రహ్మ యక్ష రాక్షస సృష్టిని గావించాడు. అనగా క్షుద్బాధ క్రోధాదులు రాక్షసులకు అధికంగా ఇచ్చాడు. ఈ విధంగా మానవులను రక్షించినందున వారు రాక్షసులు అనబడ్డారు. యక్షులు కూడా భక్షణాశక్తి కలవారే కాని రాక్షసులంత కాదు. అటుపైన బ్రహ్మ క్రోధగుణం నుండి భూతాలు సర్పాల జననం జరిగింది. తదుపరి గానకళ నృత్యకేళి వినోద విహారులైన గంధర్వగణం ఉత్పన్నమైంది. సృష్టి దశ అక్కడితో ఆగిపోలేదు. బ్రహ్మ వక్షం నుంచి మేకలు, పార్శ్వముల నుంచి గోవులు, పాదద్వయం నుండి ఏనుగులు, గుర్రాలు, గాడిదలు, ఒంటెలు, మూత్రం నుంచి గొర్రెలు, భుజాల నుంచి కోతులు జన్మించాయి. గుర్రాలు మేకల వంటివి మానవులకు మచ్చిక అయ్యి గ్రామ్య జంతువులు అనబడినవి. పెద్ద పులులు, సింహాల వంటివి అరణ్య జంతువులుగా స్థిరపడ్డాయి. విధాత రోమాల నుండి జనించినవే ఓషధీ జాతులు, ఫలపుష్పజాతులు. సరీసృపాలు, పక్షులు, నీటిలో నివసించే క్షీరదాలు, గిట్టలు కలిగిన జంతు సృష్టి అంతిమంగా జరిగింది. ఈ నానావిధ సృష్టుల అనంతరం బ్రహ్మ నాలుగు ముఖాల నుండి ఋగ్, యజుర్, సామ, అథర్వణ వేదములని నాలుగు వేదాలు ఉత్పన్నమయ్యాయి. బ్రహ్మచే సృష్టించబడిన చతుర్విధ వర్ణాలు కూడా ఉన్నాయి. మానసపుత్రులు దక్ష ప్రజాపతి సృష్టి విస్తరణ. తిరిగి హరి ఇలా చెప్పారు. వివిధ లోక ప్రజా సృష్టిని సంస్థాపించిన పిదప బ్రహ్మదేవుడు మానస ప్రజా సృష్టి చేయాలని నిర్ణయించుకున్నాడు. మనసులో సంకల్ప మాత్రం చేత సృష్టించిన ఈ మానస సృష్టిలో ధర్ముడు, రుద్రుడు, మనువు, సనక ఋషి, సనందన సనత్కుమార మునులు, భృగు, మరీచి, అత్రి, అంగీరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, వశిష్ఠుడు అనే మహర్షులు ఏడుగురు పితృగణాల వారు ఉన్నారు. ఈ పితృగణాల వారి పేరు క్రవ్యాద, బర్షిషద, అగ్నిష్వాత్, సుకాలీన, ఉపహూత, ఆజ్యప, దీప్య. వీరిలో మొదటి 3 గణాలు దృగ్గోచరము కానివి. తదుపరి 4 గణాల వారు కళ్లకు కనిపిస్తారు. హిరణ్యగర్భుడైన బ్రహ్మదేవుడు ఋషి పితృగణాల సృష్టి వల్ల జన విస్తారాన్ని ఆశించిన రీతిగా పొందలేకపోయాడు. మైథున క్రియతో మాత్రమే విస్తార జనసృష్టి సాధ్యమని, అందుకు పురుషులతో పాటు స్త్రీలను కూడా ఉద్భవింపచేయాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుని కుడి బొటనవ్రేలు నుంచి ఐశ్వర్యాది శుభలక్షణ సంపన్నులైన దక్ష ప్రజాపతి, ఎడమ బొటనవ్రేలు నుంచి అతని భార్య జనించారు. వీరికి జన్మించిన సంతానం ఆడపిల్లలు. ఇటువంటి సర్వలక్షణ శోభితలైన కన్యలను చాలామందిని బ్రహ్మ మానసపుత్రులకిచ్చి పెండ్లి చేశాడు దక్ష ప్రజాపతి. రుద్రునికి సతీదేవిని, భృగు మహర్షికి ఖ్యాతి అనే కన్యను దక్షుడు సమర్పించగా ఆయతి, నియతి అనే కన్యలను ధాతా విధాతలకు, వీరిద్దరూ భృగు మహర్షి పుత్రులు, ఇచ్చి వివాహం చేశాడు మనువు. ఈ ఆయతి, నియతి అనేవారు మనువు పుత్రికలు. భృగు మహర్షికి కలిగిన పుత్రికయే శ్రీ. ఈమెను నేను అనగా శ్రీహరి వరించారు. ఈ పురాణంలో ధాతా విధాతల పుత్రులు ప్రాణుడు, మృకండు అనువారు. విధాత నియతిపుత్రుడైన మృకండుని కుమారుడే మహర్షి, చిరంజీవులలో ఒకడైన మార్కండేయుడు. అట్లే దక్ష ప్రజాపతికి 24 మంది పుత్రికలు జన్మించారు. ఈ దక్షపుత్రికల్లో సంభూతిని మరీచి మహర్షి, స్మృతిని అంగీరస మహర్షి, అనసూయను అత్రిముని, ప్రీతిని పులస్త్యుడు, క్షమ అనే దత్తపుత్రికను పులహుడు, సుమతిని క్రతువు, ఊర్జను వశిష్ఠుడు అనగా శ్రీరాముని కులగురువైన వశిష్ఠ మహర్షి, స్వాహ అనే ఆమెను అగ్నిదేవుడు, దక్షకన్య స్వధను పితృగణాలు పరిణయమాడారు. అత్రి అనసూయ దంపతులకు దత్తాత్రేయ, దుర్వాస, చంద్రులనే పుత్రులు, సుమతి క్రతువు దంపతులకు ఊర్ధ్వరేతస్కులు, అంగుష్ట ప్రమాణ పుత్రులు, బాలఖిల్యులు అనబడే 6000 మంది సూర్యతేజ సంపన్నులు ఉదయించారు. స్వాహ అగ్నిదేవులకు శుచి, పావక, పావమానులనే త్రేతాగ్నులు ఉద్భవించారు. దక్షపుత్రిక స్వధ పితృగణాల ద్వారా మేనాదేవి, వైతరిణి అనే కన్యలకు జన్మనివ్వగా వీరిలో మేనాదేవిని హిమవంతుడనే పర్వతరాజు వరించాడు. వీరి సంతానం మైనాకుడనే పుత్రుడు. గత జన్మలో సతీదేవిగా ప్రసిద్ధిగన్న పార్వతీదేవి, మేనా వైతరిణి ఇద్దరూ బ్రహ్మవాదినులు. ప్రజాపరిపాలన అనే మహత్తర కార్యభార నిర్వహణ కోసం బ్రహ్మయే స్వయంభువుగా తనంతటి మహామహుని సృష్టించాడు. అతడే స్వయంభువ మనువు. ఈ మనువు అర్ధాంగియే శతరూప. వీరి సంతానం ప్రసూతి, ఆకూతి, దేవహూతి అనే పుత్రికలు, ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే పుత్రులు.
రుచి ప్రజాపతి భార్య ప్రసూతి, దక్ష ప్రజాపతి ఆకూతి, కర్దమముని ఇల్లాలు దేవహూతి, రుచి కొడుకు యజ్ఞుడు, కూతురు దక్షిణ, 12 మంది బలశాలురైన కుమారులు యామ అనే పేరుగల దేవగణాలు కూడా రుచిపుత్రుడైన యజ్ఞుని సంతానమే. కొంతకాలం గడిచాక దక్ష ప్రజాపతి ఒక మహాయాగాన్ని నిర్వహిస్తూ శివుని సతిని తప్ప మిగిలిన బంధుగణాలన్నింటినీ ఆహ్వానించగా పిలుపు లేకనే వెళ్ళిన దక్షపుత్రిక సతి నిరాదరణకు గురై అవమాన భారం చేత ప్రాణత్యాగం చేసి తదుపరి హిమవంతుని పుత్రిక పార్వతిగా జన్మించి తిరిగి శివుని పరిణయమాడింది. సతీదేవిగా ఉండి తండ్రి యజ్ఞవాటికలో తనను తాను దహించుకున్న సతి ప్రాణత్యాగ వార్త విన్న శివుడు దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్షుని మానవ జన్మ ఎత్తమని శపించాడు. ధ్రువుని జననం, ప్రాచేతన వంశం. తిరిగి హరి ఇలా చెప్పారు. ఈ పురాణంలో శ్రీహరి ద్వారా చెప్పబడిన కొన్ని అంశాలు తన ఎదురుగా ఉన్న శివునికి సంబంధించినవే అయినా పూర్వకల్పముల యందు జరిగిన గాథగా శ్రీ మహావిష్ణువు వివరిస్తున్నట్లుగా మనం భావించాలి. ఉత్తానపాదునికి ఇద్దరు పుత్రులు. సురుచి అనే భార్య ద్వారా ఉత్తముడు, సునీతి అనే భార్య వల్ల ధ్రువుడు జన్మించారు. వీరిలో ధ్రువునికి నారద మహర్షి ఉపదేశించిన నారాయణ మంత్రం వలన ఆ మంత్రజప ప్రభావము చేత అచిరకాలంలోనే వైకుంఠుని సాక్షాత్కారం లభించింది. ధ్రువుని పుత్రుడు శ్లిష్టుడు, శ్లిష్టుని కొడుకు ప్రాచీన బర్హి, ఉదారథి, అతని కొడుకు ఉదారథి, అతని కొడుకు దివంజయుడు, అతని కొడుకు రిపుడు, అతని కొడుకు చాక్షుసుడు, అతని కొడుకు రురువు, రురువు కొడుకు అంగుడు, అతని కొడుకు వేనుడు. వీరిలో రిపుని పుత్రుడైన చాక్షుసుని పేరు మన్వంతరం కలదు. అతని పేరు మీద మన్వంతరం కలదు. అంగుని పుత్రుడైన వేనుని దేహంలోని ఎడమతొడ భాగాన్ని ఆ మహర్షులు మంత్రాలతో మధించగా పొట్టిగా నల్లగా ఉన్న దేహంతో ఒకడు బయలువెడలి మునుల ఆజ్ఞ నిషేధమని చెప్పిన పలుకు పాటించడం వల్ల నిషాదుడని పేరు పొందాడు. అనంతర కాలంలోనే అతడు అడవులు కొండలు పట్టి వెళ్ళిపోయాడు. నిషాదుడనే పేరిట అతని వంశం వింధ్యపర్వత శ్రేణులలో విస్తరిల్లింది. అటుపైన మహర్షులు తమ తపశ్శక్తిని అంతటినీ ధారపోసి శ్రీమన్నారాయణునే జపిస్తూ వేనుని కుడిచేతిని మధించగా అందుండి శ్రీహరి పృథువు అనే నామధేయంతో భూమికి దిగివచ్చారు. ఆ విధంగా విష్ణువును ఇలా తలానికి రప్పించిన ఘనత మన మహర్షులదే. పృథువు భూమిని సస్యశ్యామలంగా సకల ఫలసాయాలు అందించే రీతిగా మలచి ఒక గొప్ప చక్రవర్తిగా జనరంజక పాలన చేయగలిగాడు. పృథువు వంశ పరంపరలో వరుసగా అంతర్ధానుడు, హవిర్ధానుడు, ప్రాచీన బర్హి చక్రవర్తులై భూమండలాన్ని ఏలారు. లవణ సముద్రుని పుత్రిక అయిన సాముద్రి వలన ప్రాచీన బర్హి 10 మంది పుత్ర సంతానాన్ని పొందాడు. వీరు ప్రాచేతసులనే పేరు సుప్రసిద్ధులు.
ధనుర్విద్యా విశారదులు. 10,000 సంవత్సరాల కాలం సాగర జలాలలో శయనిస్తూ కఠోర తపమాచరించారు. ఫలితంగా ప్రాచేతనులకు ప్రజాపతి పదవి, మారీష అనే దివ్యస్త్రీ భార్యగా లభించింది. దక్షయజ్ఞ వేళ శివునిచే శపించబడిన దక్ష ప్రజాపతి మానుష జన్మ ఎత్తడానికి మారీష గర్భాన్ని ఎంచుకున్నాడు. దక్షుడు మానవ జన్మ ఎత్తిన పిదప 4 రకాల మానసపుత్రులను సృష్టించాడు. 1000 మంది మానసపుత్రుల ద్వారా వంశాభివృద్ధిని కాంక్షించాడు. అది నెరవేరదు. శివుని శాప ప్రభావం అది. బాగా యోచించిన దక్షుడు స్త్రీ పురుష సంయోగం అనే మైథున ప్రక్రియ ద్వారా సంతానోత్పత్తి చేయదలిచాడు. అప్పుడు అతడు వీరణ ప్రజాపతి కుమార్తె అయిన అసిక్నిని పరిణయమాడి ఆమె వల్ల వేల మంది పుత్రులను కని ప్రజావృద్ధి గావించవలసిందిగా వారిని కోరాడు. ఇంతలో నారద మహర్షి వారికి తారసపడి, మీ వల్ల విస్తారంగా సృష్టి జరిగితే అందులకు ఈ భూమండలం సరిపోవాలిగా, అసలు ఈ భూమి విస్తీర్ణం ఎంతో ముందుగా చూసిరండి అంటూ వారందరినీ సంసార కార్య విముఖులను చేయడంతో భూమి ఆద్యంతాలు చూసి వచ్చదము కాక అని వెళ్ళిన వారు మళ్ళీ తిరిగి రానేలేదు. జనబాహుళ్య విస్తారము అనే తన సంకల్పము నారద మహర్షి పుణ్యమా అని నెరవేరకపోవడంతో దక్షుడు తిరిగి 1000 మంది పుత్రులను ఉత్పత్తి చేశాడు. నారదుడు తిరిగి వారి వద్దకు చేరి అదే ఉపదేశం చేశాడు. శబలాస్వులు అనబడే వీరు కూడా వీరి సోదరుల మార్గాన్ని అనుసరించి నష్టపోయారు. తన సంకల్పానికి ప్రతిసారీ విఘాతం కల్పిస్తున్న నారదుని వైఖరి కనుగొన్న దక్ష ప్రజాపతి నాశకారకుడిగా పరిణమించిన నీవు మానుష జన్మ ఎత్తెదవు కాక అని ఆ మహర్షిని శపించాడు. దక్షుని శాప ఫలితంగా నారద మహర్షి కశ్యపునికి కుమారుడిగా జన్మించవలసి వచ్చింది. అలాగే ఆనాడు తన యజ్ఞానికి విఘాతం కలిగించిన మహాదేవునికి కూడా శాపాన్ని దయచేశాడు దక్షుడు. ఎవరినైతే నిన్ను బ్రాహ్మణోపచారాలతో ఆరాధిస్తారో వారందరూ జగత్తునందు అప్రతిష్ట పాలయ్యెదురుగాక, వారికి అందరితో వైరం సంభవించుగాక, అంతేకాక ఆ వైరభావం జన్మ జన్మాంతరాల్లో కూడా కొనసాగునుగాక అని శపించాడు. దక్ష ప్రజాపతి తీవ్రంగా యోచించి అసిక్ని వల్ల ఈసారి 60 మంది తపశ్శాలినులు సౌందర్యవతులు అయిన కన్యలను జన్మింపచేశాడు. వీరిలో 28 మందిని అత్రిపుత్రుడైన చంద్రునికి ఇచ్చి వివాహం చేశాడు. అశ్విన్యాది తారామణులు వీరే. 14 మందిని కశ్యప మహర్షికి ఇచ్చాడు. 10 మంది కన్యలను ధర్మునికి, అంగీరస మహర్షికి ఇద్దరిని, కృశాశ్వునికి ఇద్దరిని ఇచ్చి ధన్యుడయ్యాడు. పిదప మనోరమ, భానుమతి, విశాల, బహుద అనే నలుగురిని అరిష్టనేమి అనేవాని పరం చేశాడు. ధర్మునికి ఇవ్వబడిన కన్యలలో విశ్వద్వారా విశ్వేదేవులు, సాధ్య అనే ఆమె ద్వారా సాధ్యులు అనే దేవగణాలు ఉత్పన్నమయ్యారు. వసువు ద్వారా అష్టవసువులు, మరుద్వతి ద్వారా మరుత్వంతుడు అనే పుత్రుడు కలిగారు.
భానువుకు 12 మంది భానులు, ముహూర్తకు ముహూర్తులు అనేవారు జన్మించారు. ధర్మునికి దక్షునిచే ఇవ్వబడిన 19 మంది కన్యల పేర్లు వసు, దామి, భాను, మరుద్వతి, లంబ, సంకల్ప, ముహూర్త, సాధ్య, విశ్వ, అరుంధతి. కశ్యపునికి ఇవ్వబడిన 14 మంది కన్యల పేర్లు దితి, అదితి, కాల, అనాయు, సింహిక, ముని, కద్రు, ప్రధ, క్రోధ, వినత, ఖగ, ఇర, సురభి, ధనువు. ధర్మునికి విశ్వవలన జన్మించిన అష్టవసువుల పేర్లు ధ్రువ, ఆపసుడు, అనిలుడు, అనలుడు, ప్రత్యూషుడు, ప్రభాసుడు, ధవుడు, సోముడు. వీరికి జన్మించిన సంతతి చెప్తున్నాను వినండి. ఆపసునికి వైతుండ్యుడు, క్షమ, ధ్వని, శాంతుడు అనే నలుగురు పుత్రులు. సాక్షాత్తు కాలపురుషుడైన పరమాత్మ ధ్రువునికి పుత్రుడు. జనులకు వర్చస్సును ప్రసాదించే వర్చస్వి సోమవసువుకు పుత్రుడు. హవ్యవాహ, హుత, శిశిర, ప్రాణ, రమణ, హుత అనే పుత్రులు ధవుడనే వసువుకు జన్మించారు. పులోమజ, అవిజ్ఞాత, గతి, అనిల వసువు సంతానం. అనల వసువుకు రెల్లు పొదలలో జన్మించిన కుమారస్వామి పుత్రుడు. కృతికలచే పాలింపబడిన కార్తికేయుడు అనబడే ఇతడే. శాఖుడు, విశాఖుడు, నైగమేయుడు కూడా అగ్నిపుత్రులే. ప్రభాస వసువుకు ప్రఖ్యాత దేవశిల్పి విశ్వకర్మ పుత్రుడుగా జన్మించగా ప్రత్యూష వసువుకు దేవల మహర్షి కలిగాడు. ధర్ముని పత్నులలో లంబకు ఘోషులు అనేవారు, దామికి నాగవిధి, సంకల్పకు సర్వాత్మకుడైన సంకల్పుడు జన్మించారు. విశ్వకర్మ సంతానం చెప్తున్నాను. వీరు నలుగురు: అహిర్బుధ్న్యుడు, అజైకపాదుడు, త్వష్ట ప్రజాపతి, రుద్రుడు అనేవి వీరి పేర్లు. త్వష్టకు కలిగినవాడు విశ్వరూపుడు. ఇక శంకరాంశ సంభూతులుగా చెప్పబడే ఏకాదశ రుద్రులు రుద్రునికి కలిగారు. బహురూప, హర, శంభు, కపర్ధి, రైవత, శర్వ, కపాలి, అపరాజిత, త్రయంబక, మృగవ్యాధ, వృషాకపి అనేవి వీరి పేర్లు. కశ్యప ప్రజాపతి సంతానం. కశ్యపుని ధర్మపత్ని అదితి ద్వాదశాదిత్యులను ప్రభవించింది. వారే వరుసగా విష్ణు, శక్రుడు, ఆర్యముడు, ధాత, త్వష్ట, పూషుడు, వివస్వంతుడు, సవిత, మిత్రుడు, అంశుమంతుడు, భగ అనే పేర్లతో విరాజిల్లుతున్నారు. కశ్యపుని మరో భార్య దితి. ఈమె ద్వారా కశ్యపునికి సింహిక అనే పుత్రిక, హిరణ్యాక్ష, హిరణ్యకశిపులు అనే పుత్రులు జన్మించారు. సింహిక భర్త విప్రచిత్తి. హిరణ్యకశిపునికి ప్రహ్లాదుడు, అనుహ్రాదుడు, సంహ్రాదుడు, ప్రహ్లాదుడు అనేవారు పుత్రులు. వీరిలో ప్రహ్లాదుడు విష్ణుభక్తి తత్పరుడు.
ఈ హ్లాదులందరూ మహాబల శౌర్య సంపన్నులు. ప్రహ్లాదుని పుత్రుడు విరోచనుడు. ఇతని పుత్రుడే మహాదాతగా ఖ్యాతిగాంచిన బలిచక్రవర్తి. ఇతనికి కలిగిన 100 మంది పుత్రులలో బాణుడు పెద్దవాడు. ప్రహ్లాదుని వంశంలో నివాత కవచధారులు 200 మంది దైత్యులు జన్మించారు. ఇక హిరణ్యాక్షుని సుతులలో అందరూ బలవంతులు. వారి పేర్లు ఉత్కరుడు, శకుని, భూత, సంతాపనుడు, మహానాభుడు, కాలనాభుడు, మహాబాహుడు. కశ్యప ప్రజాపతికి సతి అయిన తామ్ర ద్వారా 6 స్త్రీ సంతానముదయించగా సుఖి, శయని, భాసి, సుగ్రీవి, శుచి, గృధి వీరి పేర్లు. వారికి కలిగిన సంతానంలో చిలుకలు మొదలైన పక్షిజాతులు, గుర్రాలు, ఒంటెలు, శ్యేనములు, నీటి పక్షులు, గ్రద్దలు ఉన్నాయి. కశ్యప పత్ని వినత గర్భం దాల్చి అరుణుని, గరుడుని కన్నది. పురాణములలో అను ఊరుడు, అనూరుడు అని కనిపిస్తుంది. అనగా తొడలు లేకుండా పుట్టినవాడు అని అర్థం. కద్రువకు, సురసకు నాగులు, సర్పజాతులు సహస్రాధిక సంఖ్యలో జనించగా క్రోధాదేవికి అతి బలవంతులైన పిశాచగణాలు జన్మించాయి. ఖగ అనే కశ్యపుని మరొక పత్ని వల్ల యక్షరాక్షస గణాలు పుట్టి సృష్టిని విస్తారం చేశాయి. కశ్యపుని సుత సురభికి గోసంతతి కలుగగా ఐరావతికి వృక్షజాతులు కలిగాయి. రాక్షస మాత దితి గర్భాన మరుత్తులనే 49 మంది దేవతలు ఉదయించగా ఆమె ధన్యత పొందింది. ఈ గణాలను వాయుగణాలు అని, స్కందగణాలని వ్యవహరిస్తారు. మనువు ఆదిగా గల దేవదానవ క్షత్రియ జాతుల వారిచే వీరు పూజింపబడుతుంటారు. అరిష్ట అనే మరొక పత్ని ద్వారా కశ్యపునికి గంధర్వ అప్సర జాతులు జనించాయి. కశ్యప ప్రజాపతి సంతతి ఇంత విస్తారమైనది. ఈ అధ్యాయాదుల తదుపరి వజ్రనాభ మండల విష్ణు దీక్ష, నవవ్యూహార్చన విధి ప్రకారం విష్ణు పూజ కొద్ది అధ్యాయాలుగా దర్శనమిస్తున్నాయి. పైగా వీటిని దీక్షితుడైన దేశికాచార్యుని ఆధ్వర్యంలో విధి విధానపూర్వకంగా నిర్వర్తించాలి. పుండరీకాక్ష విద్య సహాయంతో పద్ధతి తెలిసి అర్చించాలని చెప్పబడింది. ఇవి పురాణ కాలం నాటివి కావని, వైష్ణవం ఒక మతరూపం సంతరించుకున్నాక వచ్చి ప్రక్షిప్తంగా చేరాయని విఘ్నులు కొంతమంది అంటారు. పైగా ఇవి ఆస్థాన పతితములని కొందరి ఉవాచ. ఈ కారణములతో వీటిని పరిహరించటం అయినది. కొన్ని అనువాదాలతో ఇది సంక్షిప్తంగా కనిపిస్తోంది. ద్వారకా చక్ర పూజకు క్రమ విధానం. పూజించే క్రమంలో సిద్ధి కోసం సాధకుడు కొన్ని విధానాలను పాటించవలసి ఉంటుంది. వాటిని విశదీకరిస్తున్నాను. మొదటగా ఓం నమః అనే మంత్రంతో పరమాత్మను స్మరించాలి. పిమ్మట బీజాక్షరాలతో జపించాలి. ఇవి దేహశుద్ధి కొరకు ఉద్దేశించబడినవి. తిరిగి మరొక్కసారి ఓం నమః అని జపించి విష్ణువును తన యందు ఊహించుకొని అటుపైన 3 విధాల న్యాసములు ఆచరించాలి. హృదయాన్నే యోగపీఠంగా భావించాలి. హృదయన్యాసం ఈ మంత్రాలతో ఆచరించాలి.
అంగన్యాస కరన్యాసాలు చేయాలి. ఆ తరువాత ద్వాదశాక్షర మంత్రాన్ని లెక్కలేనన్నిసార్లు జపించాలి. ఆ తర్వాత శ్రీమన్నారాయణకి నమస్కరించాలి. స్వగృహ రక్షణార్థం విధి విధానం తెలిసిన సాధకుడు హోమక్రియ కూడా నిర్వర్తించవచ్చు. చివరగా చక్రాంకిత రూపం ఊహించుకుంటూ కొన్ని మంత్రాలతో పూజకు మంగళం పలకాలి. పరమేశ్వరునికి శ్రీహరి ఇంకా ఈ విధంగా చెప్పారు. పరమ కళ్యాణకారకమైన విష్ణుపంజర స్తోత్రాన్ని కూడా వచించారు. ఈ స్తోత్రములలో శ్రీ విష్ణు అవతారాలైన హయగ్రీవ, మహామత్స్య, యజ్ఞవరాహ సంబోధనలతో గల శ్లోకములలో శ్రీహరిని శరణు వేడుట గమనించగలము. మహేశ్వర, పురాతన కాలంలో మొట్టమొదట శ్రీ మహిమాన్విత స్తోత్రాన్ని కాత్యాయని దేవికి ఉపదేశించగా ఈ స్తోత్ర పఠనం వలన ఆ దేవి మహిషాసురుడు, రక్తబీజుడు తదితర రాక్షసులను జయించగలిగింది. ఎవరైతే ఈ స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో పఠిస్తారో వారికి అన్ని వేళలా విజయం సిద్ధించగలదు. ఇప్పుడు భుక్తిని ముక్తిని ఇచ్చే యోగం గురించి సూక్ష్మంగా చెప్తాను. దీని పరమధ్యేయం ఏమిటంటే, ఈశ్వరునిగా వచింపబడినది ఏదైతే ఉందో దానిని శ్రీహరి భక్తగణములు ఉపాసించటము, తమ ధ్యానం ద్వారా దర్శించడము జరుగుతుంది. వాసుదేవ, జగన్నాథ, బ్రహ్మాత్మ, క్షరాక్షర వివర్జిత శబ్దముల చేత యోగివర్యులు దర్శించేది నన్నే. ద్రష్ట, శ్రోత, ధ్రాత మొదలైన ఆరు విధాలుగా అన్ని దేహాలలోనూ నేను ఉండి లేనట్లుంటాను. అతీంద్రియుడను, ఇంద్రియ ధర్మాలు కానీ నామ గోత్రాలు కానీ లేనివాడను, మనోధర్మములు, బుద్ధి ఇత్యాదులకు అందనివాడను, సర్వబోధకర్తను, సర్వసాక్షిని, సర్వజ్ఞుడను నేనే. మహాశాంత, భయరహిత, సర్వగత, సర్వప్రాణి వినిర్ముక్త, ప్రాణిగణాల్లో ప్రాణి స్వరూపాన్ని నేనే. నియంతను, పరమానందుడిని, జాగ్రత్త సుషుప్త స్వప్నావస్థలలో కూడా జగద్రక్షణ కారకుడను. ఈ విధంగా నన్ను తెలుసుకొని నన్ను ధ్యానం చేసేవారికి తప్పక విష్ణులోకం ప్రాప్తించగలదు.